ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి 171వ శ్లోకము. ఆకల్పం జన్మనాకోట్య జపవ్రత తపఃక్రియా తత్సర్వం సఫలం దేవి గురు సంతోషమాత్రతః. ఓ దేవి, కోట్ల జన్మలలో చేసిన జప తప వ్రతాదుల వలన కలిగిన ఫలము కేవలము గురుదేవుని ప్రసన్నతతో ప్రాప్తించును. ఈ క్రియలన్నీయు ఫలోన్ముఖములై ఫలదాయకములగును. విద్యాతపో బలేనైవ మందభాగ్యాశ్చ ఏ నరాః గురుసేవాం న కుర్వంతి సత్యం సత్యం వరాననే. ఓ వరానన, మందభాగుడైన నరుడు గురుసేవ చెయ్యనిచో అతని విద్య, తపస్సు, బలము అన్నియు విఫలమగును. ఇది సత్యము, పరమసత్యము. బ్రహ్మ విష్ణు మహేశాశ్చ దేవర్షి పితృకిన్నరాః సిద్ధచారణ యక్షాశ్చ అన్యేపి మునయో జనాః గురుభావః పరం తీర్థ అన్యతీర్థం నిరర్ధకం సర్వతీర్థాశ్రయం దేవి పాదాంగుష్టం చ వర్తతే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, దేవతలు, పితృగణము, కిన్నెర, సిద్ధ, యక్షులు, మునిగణములు కూడా గురుని కృప లేకుండా తమ తమ పనుల యందు సఫలము కాలేరు. ఓ దేవి, గురుభావమును మించిన తీర్థము లేదు. మిగిలిన తీర్థములు నిరర్ధకములైనవి. తీర్థములన్నింటి మూలస్థానము గురుదేవుని చరణముల యొక్క అంగుష్టము మాత్రమే, అంటే బొటనవేలు మాత్రమే. జపేన జయమాప్నోతి చానంత ఫలమాప్నుయాత్ హీనకర్మ త్యజేత్ సర్వం స్థానాని చాధమాని చ. హీనకర్మలు వదిలి, నిషిద్ధ స్థానములను వదిలి జపము చేయుట వలన ఫలితము పొందగలరు, అనంతమైన ఫలితము పొందగలరు. జపం హీనాసనం కుర్వన్ హీనకర్మ ఫలప్రదం గురుగీతాం ప్రయాణే వా సంగ్రామే రిపు సంకటే జపం జయమాప్నోతి మరణే ముక్తిదాయకం సర్వకర్మ చ సర్వత్ర గురుపుత్రస్య సిద్ధయతి. నిషిద్ధ ఆసనంపై కూర్చుని చేసిన జపము హీన కర్మ ఫలము ఇచ్చును. ప్రయాణ సమయములో, యుద్ధములో శత్రువు ద్వారా కష్టం కలిగినప్పుడు గురుగీతను చదివి విజయము పొందవచ్చును. మృత్యు సమయములో జపించిన ముక్తి కలుగును. శిష్యుని యొక్క పనులన్నీయు అన్ని ప్రదేశములందు సిద్ధించును. ఇదం రహస్యం నో వాచ్యం తవాగ్రే కథితం మయా సుగోప్యం చ ప్రయత్నేన మమత్వం చ ప్రియాత్వితి.
శంకరుడు పార్వతితో చెప్పుచున్నాడు, నీకు నేను చెప్పిన గురుగీతా రహస్యమును ప్రతి ఒక్కరికి చెప్పవద్దు. ఇది గోపనీయము. నీవు నా అర్ధాంగివి కావున ఈ రహస్యమును నీకు తెలిపితిని. స్వామి, ముఖ్య గణేశాది విష్ణవాదీనాం చ పార్వతి మనసాపి న వక్తవ్యం సత్యం సత్యం వదామ్యహం. నీ పుత్రులైన కార్తికేయునికి, గణపతికి, విష్ణువు మొదలైన దేవతలకు కూడా శ్రద్ధ లేనిచో ఈ రహస్యమును చెప్పవద్దు. అతీవ పక్వ చిత్తాయ శ్రద్ధా భక్తియుతాయ చ ప్రవక్తవ్యమిదం దేవి మమాత్మా అసి సదాప్రియే. పరిపూర్ణముగా పక్వమైన చిత్తము కలవారికి మరియు భక్తి శ్రద్ధలు కలవారికి మాత్రమే గురుగీతా రహస్యమును ఉపదేశించవలెను. అభక్తే వంచకే ధూర్తే పాఖండే నాస్తికే నరే మనసాపి న వక్తవ్య గురుగీతా కదాచన. భక్తిలేని వారికి, మోసగాళ్లకి, ధూర్తులకు, పాఖండులకు, నాస్తికులకు ఈ గురుగీతను ఉపదేశించరాదు. మనస్సులో కూడా వీరికి ఉపదేశించవలనని భావించరాదు. సంసార సాగర సముద్ధరణైక మంత్రం బ్రహ్మదిదేవ ముని పూజిత సిద్ధమంత్రం దారిద్ర్య దుఃఖ భయశోక వినాశ మంత్రం వందే మహాభయహరం గురురాజ మంత్రం. ఓం వందే మహాభయహరం గురురాజ మంత్రం. ఓం ఓం నమ ఇతి. గురు మంత్రరాజ రూపంలోని గురుగీత సంసారమనడి సముద్రము నుండి రక్షించునది. బ్రహ్మాది దేవతలు మునిగణముల ద్వారా సిద్ధి పొందిన ఈ మంత్రము దరిద్రమును, దుఃఖమును, భయమును, శోకమును పోగొట్టును. మహాభయమును పోగొట్టు ఈ గురురాజ మంత్రమునకు నమస్కారము. ఓం నమః ఇతి. ఇతి శ్రీ స్కంద పురాణే ఉత్తరఖండే ఈశ్వర పార్వతీ సంవాదే గురుగీత సమాప్తం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.